హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. KIBHO సభ్యులందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ఈరోజు MD గారు కే వాలెట్కి సంబంధించిన రెఫరల్ అనేది ఇవ్వబోతున్నారు. సో దానికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ అయితే చేయటం జరిగింది. సో ఆ అనౌన్స్మెంట్ ఏంటి, దాన్ని మనం ఎలా ఫస్ట్ స్టెప్ మనం ఏం చేయాలి అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. మీ అందరికీ తెలుసు, క్రిప్టోకి సంబంధించి కొన్ని వ్యాలెట్స్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్రస్ట్ వ్యాలెట్ అని, మెటామాస్క్ వ్యాలెట్స్ అని, ఇలా కొన్ని వ్యాలెట్స్ ఉంటాయి. వీటి ద్వారా ఏంటి, మనము యూఎస్డిటీలు కొనుక్కోవటము, లేదంటే యూఎస్డిటీలు ట్రాన్స్ఫర్ చేసుకోవటము, తర్వాత కాయిన్స్ని టోకెన్స్ని ఇంపోర్ట్ చేసుకోవటము, మనకు కావాల్సిన వాటిని కొనుక్కొని ట్రస్ట్ వ్యాలెట్లో భద్రంగా దాచుకోవటము, లేదంటే మెటామాస్క్లో దాచుకోవటము. ఓకేనా? ఇలా క్రిప్టోకి సంబంధించిన ఆస్తుల్ని భద్రపరచుకోవడానికి వ్యాలెట్స్ అనేవి మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. ఆల్రెడీ చాలా famous wallets Trust Wallet, MetaMask wallets, ఇంకా కొన్ని మీ అందరికీ తెలిసే ఉంటుంది. అదే దారిలో కిబోకి సంబంధించి మనకి కొన్ని కాయిన్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు మనం అకౌంట్లో ఓపెన్ చేయంగానే KBCT అని, తర్వాత QCC అని, డీ కాయిన్ అని చెప్పి కొన్ని ఉన్నాయి కదా మనకి. మన ఆస్తినే కాకుండా బయట ఇంకేదన్నా వాటిని కూడా భద్రపరచుకోవడానికి MD గారు Kwallet అని చెప్పి ఒక కొత్త వ్యాలెట్ని స్టార్ట్ చేయబోతున్నారు అనమాట ఈ రోజు నుంచి. సో ముందుగా మనం ఏం చేయాలంటే ఆ కే వ్యాలెట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఓకేనా? తర్వాత First step download, second step create account, third step create wallet. ఓకేనా? సో ఇవన్నీ నేను స్టెప్ బై స్టెప్ మీకు వీడియోలు అందిస్తాను. ఫస్ట్ వచ్చేసి డౌన్లోడ్. మనము కే వ్యాలెట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే అంశాన్ని ఈరోజు మనం వీడియోలో చూద్దాము. ముందుగా గూగుల్ ఓపెన్ చేసుకోండి. గూగుల్ ఓపెన్ చేసుకొని సెర్చ్ దాంట్లో K wallet .trade, kwallet.trade అని కొట్టి టైప్ చేసి సెర్చ్ కొట్టండి. సెర్చ్ కొడితే మీకు ఇంకోండి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఇంటర్ఫేస్ అనేది ఇది కే వ్యాలెట్కి సంబంధించిన అఫీషియల్గా సంస్థ అధినేత గారు క్రియేట్ చేసిన ఇంటర్ఫేస్ అనమాట. ఇక్కడ మీకు డౌన్లోడ్ ఏపీకే అని ఉంది కదా, డౌన్లోడ్ ఏపీకే అని ఉంది కదా, అక్కడికి వెళ్ళండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎనీ అప్లికేషన్ అంటే మనము ప్లే స్టోర్కి వాళ్ళు రిక్వెస్ట్ పెట్టుకున్న తర్వాత అది అప్రూవల్ రావడానికి ఒక 10 to 15 days పడుతుంది. ఓకేనా? ఈలోపు ఆ పర్టికులర్ ప్రాజెక్ట్లో మనం వర్క్ చేసుకోవడానికి వెసులుబాటు కల్పిస్తారన్నమాట. ఆ వెసులుబాటు అనేది ఏపీకే ఫార్మేట్లో మనకి కల్పిస్తారన్నమాట. సో అదేవిధంగా ఇప్పుడు మనము కే వ్యాలెట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి, వ్యాలెట్ క్రియేట్ చేసుకోవడానికి మనకి ప్లే స్టోర్ రావడానికి టైం పట్టింది కాబట్టి ఈలోపే మనకి ఏపీకే ఫార్మేట్లో మనము డౌన్లోడ్ చేసుకొని అకౌంట్ క్రియేట్ చేసుకొని వ్యాలెట్ క్రియేట్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారన్నమాట. ఓకేనా? ఇక్కడ ఆండ్రాయిడ్ ఏపీకే ఉంది కదా, అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్తే మిమ్మల్ని అడిగిద్ది ఇన్స్టాల్ చేయమంటారని. డౌన్లోడ్ ఎనీవే ఉంది కదా, అక్కడికి వెళ్ళండి. ఇంకోండి ఫైల్ అనేది మీకు ఫైల్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా మీరు కే వాలెట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అకౌంట్ క్రియేట్ చేయడానికి మీకు Referral Code అనేది మీకు అవసరం అవుతుంది. ఆ Referral Code అనేది సంస్థ అధినేత గారు ఇంకా రిలీజ్ చేయలేదు. రిలీజ్ చేసిన తర్వాత ఆ రెఫరల్ కోడ్తో మనం ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎలా యాక్టివేట్ చేసుకోవాలి అనే అంశాన్ని నేను, అదే వ్యాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అనే అంశాన్ని నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ఫైల్ డౌన్లోడ్ అయిపోయింది. ఇక్కడ ఓపెన్ ఉంది కదా, ఓపెన్ దగ్గరికి వెళ్ళండి. ఇంకోండి ఇక్కడ ఇన్స్టాల్ ఉంది కదా, ఇన్స్టాల్ దగ్గరికి వెళ్ళండి. కే వాలెట్ అనేది ఇన్స్టాల్ అవుతుంది చూసారా? కే వాలెట్ ఇన్స్టాల్ అవుతుంది కదా, ఓపెన్ నొక్కండి. చూసారు కదా, కే వాలెట్ అనేది ఇన్స్టాల్ అయిపోయింది. ఓకేనా? కే వాలెట్ అనేది ఇన్స్టాల్ అయిపోయింది.